బాబాకే మనం స్నేహితులం, బాబా సమానం విదేహులం. బాబాకే భారాన్ని అర్పించగా సంతోషభరితం ఈ జీవితం. బాబాకే మనం స్నేహితులం, బాబా సమానం విదేహులం. బాబా స్నేహ శక్తియేలే రాయినైనా కరిగించేలే. శ్రమ నుండి మనమే ముక్తమయ్యే, బాబా ప్రేమలో లవలీనమయ్యే. అసంభవాన్ని సంభవం చేసేలే, పర్వతాన్ని దూదిలా మార్చేలే. బాబాకే మనం స్నేహితులం, బాబా సమానం విదేహులం.
ఓం శాంతి. రివైజ్ డేట్ పద్దెనిమిది ఒకటి రెండు వేల ఎనిమిది. సత్యమైన స్నేహిగా అయ్యి బరువులన్నీ తండ్రికి ఇచ్చేసి ఆనందాన్ని అనుభవం చేయండి. శ్రమ నుండి ముక్తులుగా అవ్వండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న నిశ్చింత చక్రవర్తి సంఘటన చూస్తూ ఉన్నారు. చక్రవర్తుల ఇంత పెద్ద సభ పూర్తి కల్పంలో సంగమయుగంలోనే ఉంటుంది. స్వర్గంలో కూడా ఇంత పెద్ద చక్రవర్తుల సభ ఉండదు. కానీ ఇప్పుడు బాప్దాదా చక్రవర్తులందరి సభను చూసి హర్షిస్తూ ఉన్నారు. దూరంగా ఉన్నవారు కూడా హృదయానికి సమీపంగా కనిపిస్తూ ఉన్నారు.
మీ అందరూ నయనాలలో ఇమిడి ఉన్నారు. వారు హృదయంలో ఇమిడి ఉన్నారు. ఇది ఎంత సుందరమైన సభ! ఈ విశేషమైన రోజున అందరి ముఖాలపై అవ్యక్త స్థితి యొక్క స్మృతి యొక్క ప్రకాశం కనిపిస్తూ ఉంది. అందరి మనసులో బ్రహ్మ బాబా యొక్క స్మృతి ఇమిడిపోయి ఉంది. ఆది దేవుడైన బ్రహ్మ బాబా మరియు శివబాబా ఇద్దరూ పిల్లలందరినీ చూసి హర్షిస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం రెండు గంటల నుండి బాబా మెడలో రకరకాల మాలలు పడుతూ ఉన్నాయి. ఈ పుష్పాల మాలైతే సాధారణమైనది. వజ్రాల మాలలు కూడా గొప్పవేమీ కాదు. కానీ స్నేహం యొక్క అమూల్యమైన ముత్యాల మాలలు చాలా శ్రేష్టమైనవి. పిల్లల ప్రతి ఒక్కరి హృదయంలో ఈరోజు విశేషంగా స్నేహము ఇమర్చింది. బాప్దాదా వద్ద నాలుగు ప్రకారాల రకరకాల మాలలు ఎమర్జ్ అయినాయి. మొదటి నంబర్ శ్రేష్టమైన పిల్లలు తండ్రి సమానంగా అయ్యే శ్రేష్ఠ పురుషార్థులుగా ఉన్నారో అలాంటి పిల్లల మాల రూపంలో తండ్రి మెడలో కూర్చబడి ఉన్నారు. మొదటి మాల అన్నిటికంటే చిన్నది. రెండవ మాల హృదయపూర్వక స్నేహంతో సమీపంగా సమానంగా అయ్యే పురుషార్థం చేసే పిల్లల మాల. వారు శ్రేష్ఠ పురుషార్థులు, వీరు పురుషార్థులు. మూడవ మాల, ఈ మాల పెద్దదిగా ఉంది. వీరి స్నేహితులు కూడా, తండ్రి సేవలో సాథీలు కూడా, కానీ అప్పుడప్పుడు తీవ్ర పురుషార్థులుగా, అప్పుడప్పుడు తుఫాన్లను ఎక్కువగా ఎదుర్కొనేవారిగా ఉన్నారు. వీరిలో సంపన్నంగా తయారవ్వాలనే కోరిక కూడా చాలా ఉంటుంది. నాలుగో మాల ఫిర్యాదులు చేసేవారిది. ఇలా భిన్న భిన్న ప్రకారాల మాలలు అవ్యక్త ఫరిస్తా ముఖాల రూపంలో ఉన్నాయి. బాప్ దాదా కూడా భిన్న భిన్న మాలను చూసి సంతోషిస్తూ ఉన్నారు. అంతేకాకుండా జత జతలో స్నేహము మరియు సకాశను కూడా ఇస్తూ ఉన్నారు.
ఇప్పుడు నేను ఎవరు? స్వయం గురించి మీరే ఆలోచించండి. నలువైపులా ఉన్న పిల్లలందరిలో వర్తమాన సమయంలో ఏదైనా కొంత చేయాల్సిందే విశేషమైన సంకల్పము హృదయంలో ఇమర్జ్ అయ్యి ఉంది. ఈ ఉమంగ ఉత్సాహము చాలామందిలో సంకల్ప రూపంలో ఉంది, స్వరూపంలో నెంబరు వారుగా ఉంది, కానీ సంకల్పంలో ఉంది. బాప్దాదా పిల్లలందరికీ ఈ స్నేహ దినము, స్మృతి దినము, సమర్థ దినం కొరకే విశేషంగా హృదయపూర్వక ఆశీర్వాదాలు, హృదయపూర్వక శుభాకాంక్షలు ఇస్తూ ఉన్నారు. ఈరోజు విశేషంగా స్నేహం యొక్క రోజు కనుక ఎక్కువ మంది స్నేహంలో ఇమిడిపోయి ఉన్నారు. పురుషార్థంలో సదా స్నేహంలో ఇమిడిపోయి ఉండండి. లవ్లీన్గా ఉండండేందుకు సహజ సాధనము స్నేహము, హృదయపూర్వక స్నేహము. తండ్రి పరిచయం యొక్క స్మృతి స్నేహ సం స్మృతి సహితమైన స్నేహం ఉండాలి. తండ్రి యొక్క ప్రాప్తుల స్నేహ సంపన్న స్నేహం ఉండాలి. స్నేహం అనేది చాలా సహజ సాధనం. స్నేహి ఆత్మ శ్రమ నుండి రక్షించబడుతుంది. స్నేహంలో లీనమయ్యే కారణంగా, స్నేహంలో ఇమిడిపోయి ఉండే కారణంగా ఏ ప్రకారమైన శ్రమ అయినా మనోరంజన రూపంలో అనుభవం అవుతుంది. స్నేహిలు స్వతహాగానే దేహభావము, దేహ సంబంధాల ధ్యాస, దేహ ప్రపంచం యొక్క ధ్యాస అన్నిటి నుండి అతీతంగా స్నేహంలో స్వతహాగానే లీనమై ఉంటారు. హృదయపూర్వక స్నేహం అనేది తండ్రి యొక్క సమీపతను, తోడును, సమానతను అనుభవం చేయిస్తుంది.
స్నేహిలు సదా స్నేహాన్ని తండ్రి ఆశీర్వాదాల పాత్రులమని భావిస్తారు. స్నేహము అసంభవాన్ని కూడా సహజంగా సంభవం చేసేస్తుంది. సదా తమ శిరస్సుపై, మస్తకంపై తండ్రి సహయోగము మరియు స్నేహం యొక్క చేతిని అనుభవం చేస్తారు. నిశ్చయ బుద్ధిగా నిశ్చింతగా ఉంటారు. ఆదిలో స్థాపనా సమయంలో పిల్లలందరికీ అది సమయం యొక్క అనుభవం ఉన్నది. ఇప్పుడు ఆదిలోని సేవకు నిమిత్తమైన పిల్లలకు అనుభవం ఉంది. ఆదిలో పిల్లలందరికీ మాకు బాబా దొరికారు అనే స్మృతి ద్వారా స్నేహం యొక్క నశ ఎంత ఉండేది. జ్ఞానము తర్వాత లభించింది. మొదట స్నేహం యొక్క నశాలో ఇమిడిపోయారు. తండ్రి స్నేహ సాగర్లు కనుక మెజారిటీ పిల్లలు ఆది నుండి స్నేహసాగరంలో ఇమిడిపోయి ఉన్నారు. పురుషార్థంలో చాలా మంచి వేగంతో ముందుకు వెళ్ళారు. కానీ కొంతమంది పిల్లలు స్నేహసాగరంలో ఇమిడిపోతారు. కొంతమంది కేవలం మునక వేసి బయటకు వచ్చేవారు. కొందరు లవ్లీన్లో ఉంటే ఉంటా ఉంటారు. సదా తండ్రి ఛత్రఛాయలో ఉన్నట్లు అనుభవం చేస్తారు. హృదయపూర్వక స్నేహి పిల్లలు శ్రమను కూడా ప్రేమలోకి మార్చుకుంటారు. పర్వతం వంటి సమస్య కూడా దూది సమానంగా అనుభవం అవుతుంది. రాయి కూడా నీటి సమానంగా అనుభవం అవుతుంది. ఈరోజు విశేషంగా స్నేహం యొక్క వాయుమండలంలో ఉన్నారు కనుక శ్రమను అనుభవం చేశారా లేక మనోరంజనంగా అనుభవించి అనిపించిందా? ఈరోజు అందరికీ స్నేహం అనుభవం అయింది కదా. స్నేహంలో ఇమిడిపోయారా? ఈరోజు శ్రమ అనిపించిందా? ఏ విషయంలో అయినా శ్రమ అనిపించిందా? ఎందుకు, ఏమిటి, ఎలా సంకల్పాలు వచ్చాయా? స్నేహము అన్నింటినీ మరిపింపచేస్తుంది.
కాబట్టి బాబా చెప్తూ ఉన్నారు, స్నేహాన్ని మర్చిపోవద్దు. స్నేహ సాగరం లభించింది, బాగా తేలియాడండి. ఏదైనా శ్రమ అనుభవం అయితే మాయ మధ్య మధ్యలో పరీక్ష తీసుకుంటుంది. స్నేహం యొక్క అనుభవాన్ని గుర్తు చేసుకోండి. అప్పుడు శ్రమ ప్రేమలోకి మారిపోతుంది. అనుభవం చేసి చూడండి, ఏ పొరపాటు జరిగిపోతుంది. ఆ సమయంలో ఏమిటి, ఎందుకు అనే ప్రశ్నల్లోకి వెళ్ళిపోతారు. ఏ విషయం వచ్చిందో అది వెళ్ళిపోతుంది కదా. కానీ ఎలా వెళ్ళిపోతుంది? స్నేహాన్ని గుర్తు చేసుకోవటం ద్వారా శ్రమ వెళ్ళిపోతుంది. అందరికీ రకరకాల సమయాల్లో బాబా పైన స్నేహం అనుభవం ఉన్నది. సదా కాకపోయినా అప్పుడప్పుడైతే ఉంది కదా. బాబా స్నేహం ఎలాంటిది? తండ్రి స్నేహం ద్వారా ఏ అనుభవాలు చేశాము? ఆ సమయాన్ని గుర్తు చేసుకోండి. స్నేహం యొక్క స్మృతి ద్వారా శ్రమ మారిపోతుంది. బాబాకు పిల్లల శ్రమతో కూడిన స్థితి మంచిగా అనిపించదు. నా పిల్లలు మరియు శ్రమ చేయటమా? శ్రమ నుండి ముక్తులు ఎప్పుడవుతారు? సంగమయుగంలో మాత్రమే శ్రమ నుండి ముక్తులుగా ఆనందమే ఆనందంలో ఉంటారు. ఒకవేళ ఆనందం లేదంటే బుద్ధిలో ఏదో ఒక బరువు ఉన్నట్లు. బరువంతా నాకిచ్చేయండి అని తండ్రి అన్నారు. నేను అనే భావనను మర్చిపోయి ట్రస్టీగా అయిపోండి. బాధ్యతను తండ్రికి ఇచ్చేసి మీరు స్వయం సత్యమైన హృదయం కలిగిన పిల్లలుగా అయ్యి తినండి, ఆడుకోండి, ఆనందాలను జరుపుకోండి. ఎందుకంటే ఈ సంగమయుగము అన్ని యుగాల కంటే ఆనందాల యుగము. ఈ ఆనందాల యుగంలో కూడా ఆనందాన్ని జరుపుకుంటూ కూకుంటే ఇంకెప్పుడు జరుపుకుంటారు? బాబా అన్నీ చూస్తూ ఉన్నారు.
పిల్లలు బరువుని ఎత్తుకొని చాలా శ్రమ చేస్తూ ఉన్నారు. దానిని ఇచ్చేయరు, స్వయమే ఎత్తుకుంటారు. తండ్రికైతే జాలి కలుగుతుంది కదా, దయ వస్తుంది కదా. ఆనందాల సమయంలో శ్రమ పడటమా? స్నేహంలో ఇమిడిపోండి. స్నేహం యొక్క సమయాన్ని గుర్తు చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో విశేషంగా స్నేహం యొక్క అనుభూతి తప్పకుండా అవుతుంది. అయింది కూడా. అయిందని తండ్రికి తెలుసు, కానీ మీరు గుర్తు చేసుకోవటం లేదు. శ్రమను చూస్తూ ఉంటారు, చిక్కుకుపోతూ ఉంటారు. ఈరోజు కూడా అమృతవేళ నుండి బాప్దాదా పిల్లల స్నేహాన్ని హృదయపూర్వకంగా అనుభవం చేసి ఉంటే ఈ స్నేహం ముందు శ్రమ సమాప్తం అయిపోతుంది. ఇప్పుడు బాప్దాదా ఈ సంవత్సరంలో పిల్లలు ప్రతి ఒక్కరిని స్నేహయుక్తంగా శ్రమ నుండి ముక్తులుగా చూడాలనుకుంటారు. శ్రమ యొక్క నామరూపాలు మనస్సులో కూడా ఉండరాదు, జీవితంలో కూడా ఉండరాదు. అవుతుందా? మేము చేసే తీరుతాము అనే ధైర్యం ఉన్నవారు చేతులెత్తండి. ఈరోజు తండ్రి విశేషంగా ప్రతి పుత్రునికి శ్రమ నుండి ముక్తులుగా అవ్వండి అనే వరదానం ఇస్తారు. ఇప్పుడు మళ్ళీ ఏదైనా జరిగితే ఏం చేస్తారు? ఏమిటి, ఎందుకు అని అయితే అనరు కదా. ప్రేమ యొక్క సమయాన్ని గుర్తు తెచ్చుకోవాలి, అనుభవాన్ని గుర్తు చేసుకోవాలి, అనుభవంలో ఇమిడిపోవాలి. ప్రతిజ్ఞ ఉంది. తండ్రి కూడా పిల్లలను ప్రశ్నిస్తూ ఉన్నారు. మేము తండ్రి ద్వారా ఇరవై ఒక్క జన్మలకు జీవన్ముక్తి స్థితి యొక్క పదవిని ప్రాప్తి చేసుకుంటున్నాము. ఇరవై ఒక్క జన్మలలో సంగమయుగ జన్మ కూడా ఒకటి ఉంది. మీరు ఇరవై ఒక్క జన్మలకు అని ప్రతిజ్ఞ చేశారు, ఇరవై జన్మలకు కాదు. కాబట్టి ఇప్పటి నుండి శ్రమ నుండి ముక్తులు, జీవన్ముక్తులుగా, నిశ్చింత చక్రవర్తులుగా ఉండాలి.
ఇలాంటి సంస్కారాలే ఆత్మలో ఇరవై ఒక్క జన్మలు ఇమర్జ్ అయ్యి ఉంటాయి. మరలా ఇరవై ఒక్క జన్మల వారసత్వం తీసుకున్నారు కదా, తీసుకోవాలా? దయచేసి గమనించండి. శ్రమ నుండి ముక్తులుగా అయి ఉండండి. సంతోషంగా ఉండాలి. ఇతరులను సంతోషం చేయాలి. కేవలం ఉండటమే కాదు, ఇతరులను కూడా సంతుష్టపరచాలి. అప్పుడే శ్రమ నుండి ముక్తులుగా ఉంటారు. లేకుంటే ప్రతిరోజు ఒక బరువు విషయాలు, శ్రమ యొక్క విషయాలు ఏమిటి, ఎందుకు అనేవి వస్తాయి. ఇప్పుడు సమయం యొక్క సమీపతను చూస్తున్నారు. ఎలాగైతే సమయం సమీపానికి వస్తూ ఉందో అలా మీ అందరికి కూడా తండ్రితో సమీపత యొక్క అనుభవం పెరగాలి. తండ్రితో మీ సమీపతయే సమయం యొక్క సమాప్తిని సమీపంగా తీసుకువస్తుంది. ఆత్మల దుఃఖము మరియు అశాంతి యొక్క ధ్వని పిల్లలు మీ అందరి చెవులకు వినిపించటం లేదా? మీరు పూర్వజులు మరియు పూజ్యులు కనుక ఓ పూర్వజ ఆత్మలు, పూజ్య ఆత్మలు, విశ్వ కళ్యాణ కార్యం ఎప్పుడు సమాప్తి చేస్తారు? ఛ! నలువైపులా ఉన్న యోగయుక్త, యుక్తియుక్త, రాజయుక్త పిల్లలకు స్వయం కూడా రహస్యాన్ని తెలుసుకొని సదా రాజీ చేసేవారు మరియు రాజీగా ఉండేవారికి కేవలం స్వయమే రాజీగా ఉండే రాదు, రాజీ చెయ్యాలి కూడా. ఇలా సదా స్నేహ సాగరంలో లవ్లీన్గా ఉండే పిల్లలకు సదా తండ్రి సమానంగా అయ్యి తీవ్రగతి యొక్క పురుషార్థి పిల్లలకు సదా అసంభవాన్ని కూడా సహజంగా సంభవంగా చేసే శ్రేష్ఠ పిల్లలకు సదా తండ్రి తోడుగా ఉండేవారు మరియు తండ్రి సేవలో సాథీగా ఉండే ఇలాంటి లక్కీ మరియు లవ్లీ పిల్లలకు ఈనాటి అవ్యక్త దినం యొక్క అవ్యక్త ఫరిస్తా స్వరూపం యొక్క ప్రియ స్మృతులు మరియు హృదయపూర్వక ఆశీర్వాదాలు. అచ్చ వరదానము. స్మృతి అనే ఇంద్రజాల మంత్రం ద్వారా సర్వసిద్ధులను ప్రాప్తి చేసుకునే సిద్ధి స్వరూప భవ.
తండ్రి యొక్క స్మృతే ఇంద్రజాల మంత్రము. ఈ ఇంద్రజాల మంత్రం ద్వారా ఏ సిద్ధి కావాలంటే దానిని ప్రాప్తి చేసుకోవచ్చు. ఎలాగైతే స్థూలంలో కూడా ఏదైనా కార్యంలో సిద్ధిని పొందేందుకు మంత్రం జపిస్తారో, అలా ఇక్కడ కూడా ఒకవేళ ఏదైనా కార్యంలో సిద్ధి కావాలి అంటే స్మృతి అనే మహామంత్రాన్ని విధి స్వరూపము. ఈ ఇంద్రజాల మంత్రము సెకండులో పరివర్తన చేసేస్తుంది. దీన్ని సదా స్మృతిలో ఉంచుకుంటూ సదా సిద్ధి స్వరూపాలుగా అవుతారు. ఎందుకంటే స్మృతిలో ఉండటం పెద్ద విషయమేమీ కాదు, కానీ సదా స్మృతిలో ఉండటం గొప్ప విషయం. దీని ద్వారానే సదా సర్వసిద్ధులు ప్రాప్తి అవుతాయి. స్లోగన్: సెకండులో విస్తారాన్ని సార రూపంలో ఇముడ్చుకోవటం అంటే అంతిమ సర్టిఫికేటుని తీసుకోవటం. అవ్యక్త సూచన: ఎలాగైతే శరీరానికి ధరించే వస్త్రాలు సహజంగా వదిలేయగలరో అలా ఈ శరీరం అనే వస్త్రాన్ని కూడా సహజంగా వదిలేయాలి మరియు సహజంగానే సమయానికి ధారణ చేసుకోవాలి. ఈ అభ్యాసం ఉండాలి. ఎలాగైతే ఒకవేళ ఆ వస్త్రాలు విసుగ్గా లేక బిర్రుగా ఉంటే సహజంగా వదిలేయలేరో, ఈ దేహం అనే వస్త్రం కూడా ఏదైనా సంస్కారంలో అతుక్కొని విసగించరాదు లేదా టైట్గా ఉండరాదు. అన్ని విషయాలలో ఈజీగా ఉండండి. ఈజీగా ఉంటే అన్ని కార్యాలు ఈజీగా అయిపోతాయి. ఎంత పాత సంస్కారాల నుండి అతీతంగా ఉంటారో అంతగా మీ అవస్థ కూడా అతీతంగా అంటే విదేహీగా సహజంగా అయిపోతుంది. అచ్చా, ఓం శాంతి.
పూజలం పూర్వజులం మనమేలే ఈ స్వమాన స్మృతిలోనే దుఃఖం అశాంతి ఆత్మలందరూ శాంతికై మననే పిలిచే విశ్వ కళ్యాణమే చెయ్యాలని సమయం మనకే తెలిపేలే. బాబాకే మనం స్నేహితులం, బాబా సమానం విదేహులం. స్వపరివర్తనతోనే మనమే చెయ్యాలి విశ్వ పరివర్తనయే. దృఢ ప్రతిజ్ఞతతో బాబానే చెయ్యాలి ప్రత్యక్షం మనమేలే. బాబాకే మనం సమీపమయ్యే సమాప్తి సమయం సమీపమయ్యే. బాబాకే మనం స్నేహితులం, బాబా సమానం విదేహులం. బాబాకే భారాన్ని అర్పించగా సంతోషభరితం ఈ జీవితం. బాబాకే మనం స్నేహితులం, బాబా సమానం విదేహులం.